మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ చేసిన వ్యాఖ్యలు పామర్రు Janasena ఇన్ఛార్జ్ తాడిశెట్టి నరేష్ ఖండించారు. నిన్న ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజాపై అనిల్ కుమార్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. అనిల్ కుమార్ వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మాజీ ఎమ్మెల్యే అవినీతి గురించి మాట్లాడడం హాస్యాస్పదమన్నారు. ఆరోపణలు దమ్ముంటే నిరూపించాలని సవాల్ చేశారు. ఏదైనా ఉంటే క్షేత్రస్థాయిలో తేల్చుకోవాలన్నారు.
వెన్నుపోటు దినం అని చెప్పి పెడుతున్నారు. మీరు ఒకటే ఆలోచించుకోండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే స్థాయిలో మీరు ఉన్నారు. మీ చుట్టుపక్కల నిన్న ప్రెస్ మీట్ లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మీకు వెన్నుపోటు పొడిచే స్థాయిలో మీరు ఉన్నారు. మీ వెనకాల అసలు ఎవరూ లేరు. మొత్తం మా ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా గారు టచ్ లో ఉన్నారు. గ్రహించుకోండి. మీరు కూడా వెన్నుపోటు దినం చేతం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. మీరు ఒకటే చెప్తున్నాం, మీరు నిజంగా ప్రూఫ్లు ఉంటే, మీ దగ్గర ఆధారాలు ఉంటే మీరు తీసుకురండి, ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం. నిజంగా ప్రజాక్షేత్రంలో తేల్చుకున్నాం. అదే అంతేగాని నీతికి నిజాయితీకి ప్రజల మనిషి మాస్ పల్స్ ఉన్న వ్యక్తిని కుమార్ రాజా ప్రజల కోసం నిరంతరం 24 గంటలు తప్పించే కుమార్ రాజా గారి గురించి మాట్లాడితే ఇంకా సహించేది లేదని చెప్తూ సెలవు తీసుకుంటాం. వెన్నుపోటు దినం అని చెప్పి పెడుతున్నారు. మీరు ఒకటే ఆలోచించుకోండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే స్థాయిలో మీరు ఉన్నారు.